నిన్న నైట్ లైవ్లో అయితే బిగ్ బాస్లో భరణి గారు చేసిన పనికైతే తనుజ వెక్కి వెక్కి ఏడ్చుతుంది. తనుజ అయితే ఎమాన్యుయల్ దగ్గర చెప్పుకొని బాధపడి, నా విషయంలో భరణి గారు ఇలా చేస్తారని నేను అసలు ఊహించలేదు అని చెప్పుకొని చాలా ఏడుస్తుంది. అలాగే భరణి గారు కూడా దివ్య దగ్గర నేను తనుజ కోసమే చేశాను, తనకి ఈ విషయం అర్థం కావట్లేదు అని చెప్పుకుంటూ బాధపడతారు. ఇంతకీ ఏం జరిగిందంటే, నిన్నల్లా లైవ్లో ఫుడ్ కోసం అయితే సంజనకి తనుజకి పెద్ద యుద్ధమే జరిగింది. ఇంతకుముందు సీజన్లో కూడా చూసాం, ఫుడ్ కోసం అయితే బిగ్ బాస్ హౌస్లో పెద్ద యుద్ధాలే జరుగుతాయి. ఈ సీజన్లో కూడా అలానే జరిగింది. తనుజకి సంజనకి అయితే పెద్ద యుద్ధం జరిగింది నిన్న పోపు కోసం అయితే. ఈ గొడవలన్నీ సంజన వల్లే వస్తున్నాయని చెప్పేసి భరణి గారు అయితే సంచలన నిర్ణయం తీసుకున్నారు. తనుజ అయితే నిన్నల్లా ఏడుస్తూనే ఉంది. తనుజ ఏడవడం చూడలేక భరణి గారు అయితే అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి సంజన గారిని అయితే ఫుడ్ మానిటర్గా పెడదాం, అప్పుడు ఆవిడ అందరినీ ఎలా మేనేజ్ చేస్తుందో చూడాలి. ప్రతిసారి ఫుడ్ కోసం ఆవిడే గొడవ చేస్తున్నారు, ఇంకెవరు గొడవ చేయట్లేదు. ఫుడ్ కోసం గొడవలు అయితే ఆవిడ వల్లే జరుగుతున్నాయి. కాబట్టి మనం ఫుడ్ మానిటర్గా సంజనాని పెడితే ఎలా ఉంటుంది, నా నిర్ణయాన్ని అంగీకరించిన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి అని చెప్పేసి అయితే అంటారు. దానికైతే డీమాన్ పవన్ దీనికైతే నేను అగ్రి అన్నా, ఇది బాగుంది ఈ నిర్ణయం అని చెప్పేసి అయితే అంటారు. అందరూ ఒప్పుకున్న తర్వాత అయితే సంజనాని అయితే ఫుడ్ మానిటర్గా పెడతారు. ఇంకా తనుజ అయితే ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంది. నన్ను ఈ హౌస్లో ఎవరు అర్థం చేసుకోలేదు, ఒక నువ్వే అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా విషయంలో ఇలా చేస్తావు అనుకోలేదు అని చెప్పేసి అయితే వెక్కి వెక్కి ఏడుస్తుంది. తనుజకైతే భరణి గారు సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అమ్మ ముందు ముందు చూడు, నేనైతే ఈ నిర్ణయం నీ గురించే తీసుకున్నాను, నువ్వైతే ఇక్కడికి గొడవలు పడడానికి రాలేదు కదా, తన్ని ఫుడ్ మానిటర్గా పెడితే తను ఎలా మేనేజ్ చేస్తుందో చూడాలి మనం, తను ఫుడ్ మానిటర్గా పెడితే గొడవలు రావు కదా అని చెప్పేసి అయితే భరణి గారు తనుజకి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ తనుజ అయితే ఏమాత్రం వినదు, ఏడుస్తూనే ఉంటుంది. తనుజకైతే కళ్ళ ముందే నీళ్ళు బిందు ఉన్నట్టు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా తనుజ అయితే భరణి గారు ఎంత చెప్పినా వినకుండా ఎమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి బాధపడుతుంది. నన్ను ఈ హౌస్లో అర్థం చేసుకున్నది భరణి గారే అనుకున్నాను, నా సొంత తండ్రిలా భావించాను, ఆయన కూడా నాకు ఇలా వ్యతిరేకంగా చేస్తారు అనుకోలేదు అని చెప్పేసి అయితే బాధపడుతుంది. ఇంకా ఎమాన్యుయల్ కూడా సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తాడు తనుజకి. ఆయన ఈ నిర్ణయం అయితే నీ గురించే తీసుకున్నారు, నువ్వు ఏడవడం చూడలేక ఇలా చేశారు అని చెప్పేసి అయితే ఎమాన్యుయల్ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేసినా సరే తనుజ అయితే వినదు, ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా భరణి గారు కూడా దివ్య దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తనుజ అయితే ఎప్పటికీ నా పెద్ద కూతురే, నేనైతే ఈ నిర్ణయం తన గురించే తీసుకున్నాను, ఈ హౌస్లో ఎక్కువ గొడవలు సంజన వల్లే వస్తున్నాయి కాబట్టి తన్నే ఫుడ్ మానిటర్గా పెడితే ఏ గొడవలు రావని చెప్పేసి పెట్టాను. ప్రజెంట్ తనుజ నన్ను అర్థం చేసుకోపోయినా ముందు ముందు అర్థం చేసుకుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను అని భరణి గారు అయితే దివ్య దగ్గర చెప్తూ బాధపడతారు. మరి ఈ విషయంలో భరణి గారు చేసింది రైట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.